కాలం మారుతుంది, కాలంతో పాటు టెక్నాలజీ కూడా మారుతుంది. ఎప్పుడు ఏ టెక్నాలజీ టాప్ ప్లేస్లో ఉంటుందో చెప్పలేం. దానికి అనుగుణంగా మార్కెట్ ఎప్పుడెలా మారుతుందో అసలు ఊహించలేం. టెక్నాలజీలో వస్తున్న మార్పులు సరికొత్త వ్యాపారాలకి అవకాశాలను అందిస్తుంటాయి. తాజాగా అలాంటి కీలక పరిణామం ఇప్పుడిప్పుడే మొదలవుతోంది. ఈ అవకాశాన్ని ఇప్పుడే ఒడిసిపట్టుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఆ జాబితాలో మీరు కూడా ఉండాలనుకుంటే ఈ స్టోరీ చూసేయండి. పెట్రోల్, డీజిల్ వాహనాలకి క్రమక్రమంగా కాలం చెల్లిపోతుంది. ఎలక్ట్రిక్ వాహనాల హవా మొదలైంది. దాదాపుగా టూ వీలర్ ఇండస్ట్రీలో ఇప్పుడు ఎలక్ట్రిక్ వాహనాలకే ప్రాధాన్యత ఎక్కువగా కనబడుతోంది. కొత్తగా ఎవరు స్కూటీ కొనాలనుకుంటున్నా మొదట ఎలక్ట్రిక్ వాహనం గురించే వాకప్ చేస్తున్నారు. అది తమ అవసరాలకి సరిపడదు అనుకుంటేనే పెట్రోల్ వేరియంట్ వైపు చూస్తున్నారు. ఇక కార్ల గురించి చెప్పాల్సిన పని లేదు. ఎలక్ట్రిక్ కార్లు పల్లెటూళ్ళలో కూడా బాగా ఫేమస్ అవుతున్నాయి. మరి ఈవీ రంగం ఇంతగా డెవలప్ అవుతుంటే దీనికి సంబంధించిన ఉప పరిశ్రమలు, వాటికి కావలసిన మార్కెటింగ్ వ్యవహారాలకు కూడా అదే స్థాయిలో అవసరాలు పెరుగుతాయి. దీన్నే ఈవీ ఇన్ ఫ్రా అంటున్నారు. ఇతర దేశాల్లో ఎలక్ట్రిక్ వాహనాల రంగం భారీగా విస్తరించింది. భారతదేశంలో ఇప్పుడిప్పుడే ఇది కూడా విస్తరిస్తోంది. దీనికోసం ఇప్పుడు భారీ స్థాయిలో స్థలం, పెట్టుబడుల అవసరం ఏర్పడుతోంది. రెండు వేల ముప్పై సంవత్సరం వచ్చే నాటికి భారత్లో ఈవీల తయారీ, లిథియం అయాన్ బ్యాటరీల ఉత్పత్తి, పబ్లిక్ ఛార్జింగ్ స్టేషన్ల కోసం దాదాపు ఆరు వేల తొమ్మిది వందల ఎకరాల స్థలం అవసరమని తెలుస్తోంది. ఇక పెట్టుబడుల విషయానికి వస్తే ఒక్క ఈవీ రంగంలో తొమ్మిది బిలియన్ డాలర్ల వరకు పెట్టుబడులకి అవకాశం ఉందట. భారత్లోని ప్రముఖ రియల్ ఎస్టేట్ కన్సల్టెంట్ సంస్థ సెవిల్సన్ ఇండియా నివేదిక ఈ విషయాలన్నీ వెల్లడించింది. ఇటీవలి కాలంలో భారత్లో ev market గణనీయంగా వృద్ధి చెందుతోంది. దీనికి కారణాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ విధానాలు మారాయి. ఇంధనాల ధరల పెరుగుదల, ఎక్కువగా దిగుమతుల మీద మనం ఆధారపడాల్సి రావడంతో ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఇంధన వనరుల మీద దృష్టి పెట్టింది. వాటిలో పునరుత్పాదక ఇంధన వనరులు అన్నింటికంటే మేలు అని తేలింది. అటు పర్యావరణానికి హాని చేయకుండా ఇటు వ్యయం తక్కువగా ఉండే విద్యుత్ శక్తిపై రాబోయే రోజుల్లో ఇంధన రంగం పూర్తి స్థాయిలో ఆధారపడే అవకాశం ఉంది. అందుకే విద్యుత్ వాహనాల వ్యవస్థను పటిష్టం చేసేందుకు ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటోంది. ఈవీలు కావాలి, వాటితో అవసరం ఉంది. భవిష్యత్తు వాహనాలు అవే, అట్టే సరిపోదు. దానికి తగ్గ మౌలిక వనరులు సమకూర్చగలిగితేనే ఆ రంగం అభివృద్ధి చెందుతుంది. అందుకే ఈవీల అభివృద్ధి కోసం స్థల సమీకరణ తదితర అవసరాల కోసం పెట్టుబడులు కావాలి. ప్రస్తుతం ఈవీల రంగంలో ఏడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల మేర పెట్టుబడులు పెడుతున్నారు. రెండు వేల ముప్పై నాటికి ఇది తొమ్మిది బిలియన్ డాలర్లకి చేరుకుంటుంది అంటూ సెవిల్సన్ సంస్థ నివేదిక చెప్తోంది. ఈవీల తయారీ, మార్కెటింగ్, ఇతరత్రా ఈవీ ఆధారిత పరిశ్రమల కోసం భారీగా స్థలం కూడా కావాలి. దాదాపు ఐదు వేల ఏడు వందల అరవై నుంచి ఆరు వేల ఎనిమిది వందల యాభై రెండు ఎకరాల వరకు స్థలం అవసరం అవుతుంది. సెవిల్సన్ ఇండియా ఈ అంచనా వేస్తోంది.
ఇక ఈవీల వినియోగం పెరిగే కొద్దీ దానికి అనుగుణంగా రియల్ ఎస్టేట్ రంగం కూడా గణనీయంగా వృద్ధి చెందే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎలక్ట్రిక్ వాహనాలు, వాటిలో వాడే బ్యాటరీల తయారీ, ఈవీ అసెంబ్లింగ్ యూనిట్లు, ఈవీల విడిభాగాలు, బ్యాటరీల్ని నిల్వ చేసేందుకు, పంపిణీ చేసేందుకు అవసరమైన స్థలాలకి డిమాండ్ పెరుగుతోంది. పారిశ్రామిక వేర్ హౌసింగ్ స్థలాలకి డిమాండ్ ఎక్కువగా పెరుగుతుంది. ఈవీ వ్యవస్థ మరింత విస్తరించే కొద్దీ వాటికి అవసరమైన గిడ్డంగులు, లాజిస్టిక్స్ పార్కులకు కూడా డిమాండ్ పెరుగుతుంది అంటున్నారు. ఇప్పటికే భారత్లో ev market జోరందుకుంది. నీతి ఆయోగ్, రాకీ మౌంటైన్ ఇన్స్టిట్యూట్ వంటి పలు సంస్థలు ఈవీల అమ్మకాలు, వినియోగంపై పలు సర్వేలు చేపట్టాయి. ప్రస్తుతం ప్రతి ఏటా భారత్లో సగటున నలభై రెండు నుంచి యాభై మూడు లక్షల యూనిట్లు అమ్ముడవుతున్నాయి. అవి రాబోయే రోజుల్లో రెండు పాయింట్ ఐదు మూడు కోట్ల నుంచి మూడు పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల యూనిట్లకి చేరుకునే అవకాశం ఉంది. అంటే రాబోయే రోజులన్నీ ఈవీలవే అన్నమాట. ఇక వాహన రంగంలో పెట్టుబడులు పెట్టాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈవీలపై దృష్టి సారించాలి. ఇక తయారీ యూనిట్లు, వ్యాపార అవసరాల కోసం గిడ్డంగులు నిర్మించాలనుకునేవారు సైతం ఈవీలని దృష్టిలో ఉంచుకొని తమ వ్యాపార అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ev charging యూనిట్లకు కూడా రహదారుల పక్కన బోలెడు స్థలం అవసరం అవుతుంది. మామూలు పెట్రోల్ బంకులకి ఆ స్థాయిలో స్థలం అవసరం ఉండదు. కానీ ఈవీలకు ఛార్జింగ్ పెట్టుకోవాలంటే వాహనాన్ని అక్కడే పార్కింగ్ కూడా చేసుకోవాలి, లేదా బ్యాటరీలు మార్చుకుని తిరిగి ప్రయాణం ప్రారంభించాలి. అంటే వీటికి సమయం ఎక్కువ కావాలి. సో స్థలం కూడా ఎక్కువగానే అవసరం అవుతుంది. ev charging స్టేషన్లు ఇప్పుడిప్పుడే కమర్షియల్గా ప్రారంభమవుతున్నాయి. రాబోయే రోజుల్లో ఈ వ్యాపారం మరింత ఊపందుకునే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.